మిథున దేవా కోసం అత్తింటికి రావడం, త్రిపురకు మామ ప్రవర్తన మీద అనుమానం రావడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. దేవా ఏడుస్తుంటే సత్యమూర్తి వెళ్లి దేవాని విషయం అడుగుతాడు. చెప్పు నాన్నా, ఏమైంది దేవా? చీకటి దుఃఖం రెండూ ఒకటేరా, నువ్వు మొయ్యలేనంత బాధ పెంచుకోవద్దురా, దయచేసి ఏం జరిగిందో చెప్పు నాన్నా అని అడుగుతాడు. సత్యమూర్తి అలా అడిగేసరికి దేవా నాన్నా అంటూ సత్యమూర్తిని పట్టుకుని ఏడుస్తాడు. సత్యమూర్తి కొడుకుతో ఇంత బాధకి కారణమేంట్రా అని అడిగితే దేవా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు మిథున అత్తారింటికి వెళ్లాలని బయలుదేరుతుంది. ఎంతమంది ఆపాలని ప్రయత్నించినా నేను వెళ్ళాలి అనంటుంది. హరివర్ధన్ ఎంత ఆపాలని ప్రయత్నించినా మిథున వినదు. నేను కోలుకునే వరకు అక్కడే ఉన్న దేవా సడన్గా కనిపించకుండా వెళ్ళిపోవడం, ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం చూస్తుంటే నాకు టెన్షన్గా ఉంది. నేనంటే అంత ప్రేమ ఉన్నవాడు ఇంతవరకు నన్ను చూడ్డానికి రాలేదంటే ఏమైందో ఏంటో, అందర్నీ కాదని వెళ్లాలంటుంది. నన్ను ఆపితే నాకా దిగులతో ఏదో ఒకటవుతుంది, దయచేసి నన్ను ఆపొద్దు అని వెళ్ళిపోతుంది. మిథునను ఆపలేకపోయానే అని హరివర్ధన్ ఏడుస్తాడు. నీకేమవుతుందో అని భయంతో దేవాని దూరం చేయగలిగాను, కాని నిన్ను ఆపలేకపోయాను. నా భయం మళ్లీ మొదటికి తీసుకొచ్చావు కదమ్మా అని ఏడుస్తాడు. దేవాని శారద పిలుస్తుంది. నీకు బుద్ధుందా? మిథునకు దగ్గరగా ఉండి జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా అని తిడుతుంది. దేవా మనసులో నాకు మిథునని చూడాలని, దగ్గరుండి చూసుకోవాలని ఉంది, కాని నాకు ఆ అదృష్టం లేదు అని అనుకుంటాడు. సత్యమూర్తి కొడుకుతో అంత పెద్ద ప్రమాదం నుంచి కోలుకున్న మిథునను చూడాలని నీకు లేదారా? అసలు వెళ్లడమే లేదు అనంటాడు. ఏదో జరిగిందని అనుమానం ఉందని కాంతం రంగం అంటారు. ఇక సత్యమూర్తి శారద దేవా ఎంత వద్దన్నా మిథున ఇంటికి వెళ్లి మిథునను పలకరించాలని తీసుకువెళుతుంటారు. దేవాని తల్లిదండ్రులు మిథున దగ్గరికి తీసుకువెళ్లాలని బయటికొచ్చేలోపు మిథున ఎంట్రీ ఇస్తుంది. మిథునని చూసి దేవా చాలా సంతోషపడతాడు. పరుగున మిథున దగ్గరకు వెళ్లబోయి మామ మాటలు గుర్తు చేసుకుని ఆగిపోతాడు. శారద, సత్యమూర్తి, ప్రమోదిని, ఆనంద్ అందరూ మిథున దగ్గరకు వెళ్లి మిథునతో మాట్లాడతారు. అందరూ మిథునతో మాట్లాడుతూ ఉన్నా మిథున మాత్రం దేవానే చూస్తూ ఉంటుంది. దేవా మిథునను చూసి వెళ్లిపోయి ఓ మూలకు వెళ్లి ఏడుస్తాడు. దేవా తనను అవాయిడ్ చేయడం చూసి మిథున కంగారు పడుతుంది. శారద వాళ్లు మిథునకు హారతిచ్చి లోపలికి తీసుకువెళతారు. రెండుసార్లు ప్రమాదం దాటుకోనొచ్చావు, ఇక మీ బంధానికి ఏ అడ్డు ఉండదమ్మా, నిండు నూరేళ్లు సంతోషంగా కలిసుంటారు అనంటుంది శారద. ఆ మాటలు విన్న దేవా మనసులో నాకా అదృష్టం లేదమ్మా, మా బంధం తెగిపోయింది అని ఏడుస్తాడు. మిథున తన వైపు రావడం చూసిన దేవా మిథునకు కనిపించకుండా దాక్కుంటాడు. ఇటు హరివర్ధన్ ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమకు చాలా పవరుంది, దేవా నాకిచ్చిన మాట మీద ఉంటాడా లేకపోతే తన మనసులో ప్రేమను చెప్పేస్తాడా అని ఆలోచిస్తూ ఉంటాడు. దేవా మిథునను తలుచుకుని, నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు మిథున, ఈ బాధ భరించడం నా వల్ల కాదు, నీకు దూరమవడమంటే నా ప్రాణాలు పోవడమే అని అనుకుంటూ ఏడుస్తాడు.
ఇక హరివర్ధన్ దేవా తనకిచ్చిన మాట తప్పడు అని అనుకుంటాడు. లలిత భర్త దగ్గరకొచ్చి ఏదో జరిగింది అని మీకు అనిపించడం లేదా? మిథున కోసం అంత తపన పడిన దేవా ఇప్పటి వరకు మిథునను చూడ్డానికి రాలేదు. మిథునను దగ్గరుండి చూసుకోకుండా ఉండలేనివాడు మిథునను చూడ్డానికి ఇక్కడికి రాకుండా, మిథున ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకుండా ఉండడం వెనుక ఏదో జరిగిందని మీకు అనిపించడం లేదా? చెప్పండి అని అడుగుతుంది. ఆ మాటలు విన్న త్రిపుర ఆదిత్య అలా అన్నాడు, అత్తయ్య అంతలా అడుగుతున్నా మామయ్య ఏం చెప్పకపోవడం వెనుక ఏదో ఉంది అనుకుంటుంది. దేవా ఒంటరిగా బాధపడుతూ ఉంటే మిథున వచ్చి వెనుక నుంచి హగ్ చేసుకుంటుంది. దేవా అలా రాయిలా నిల్చోనుండిపోతాడు. మిథున దేవాతో, నీ ప్రేమే నన్ను బతికించింది దేవా, నేను బ్రతకాలి అని నిప్పుల మీద నడిచావు. మరి నీకు నా మీద అంత ప్రేముంటే నన్ను నీకు ఆ దేవుడు దూరం చేస్తాడా చెప్పు? ఇది మన కొత్త ఆరంభమని మా నాన్న నిన్ను అల్లుడిగా అంగీకరించేశాడు. ఆ విషయం మా నాన్న అమ్మతో చెప్తుంటే విన్నాను. నాకిలా జరగపోయి ఉంటే ఆ రోజు మా నాన్న అందరి ముందు నువ్వు అల్లుడు అని చెప్పేవారు. నువ్వు కూడా నాకు I love you అని చెప్పేవాడివి. ఇక మన ప్రయాణంలో సంతోషం తప్ప అవరోధాలు ఉండవు దేవా అంటూ భుజం మీద వాలిపోతుంది. దేవా ఏడుస్తూ పక్కకి వెళ్ళిపోతాడు. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.